BreakingNews అయితే చూస్తున్నాం. ప్రముఖ నిర్మాత అలాగే నటుడు బండ్ల గణేష్కు ఒంగోలు కోర్టు జైలు శిక్ష విధించింది. ఆ కేసుకు సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చూసుకుంటే కనుక ఆ ఒంగోలు కోర్టు ఇచ్చిన తీర్పులో జైలు శిక్షతో పాటు తొంభై ఐదు లక్షల జరిమానాను కూడా విధించింది. ఆ జరిమానాతో పాటు కోర్టు ఖర్చులు కూడా బండ్ల గణేషే చెల్లించాలి అంటూ తాజాగా ఒక తీర్పు అయితే వెలువరించింది. ఈ కేసుకు సంబంధించి చూసుకుంటే కనుక మద్దిరాలపాడుకు చెందిన జానకి రామయ్య అనే వ్యక్తి దగ్గర బండ్ల గణేష్ రెండు వేల పంతొమ్మిదిలో తొంభై ఐదు లక్షలు అప్పు తీసుకున్నారట. అయితే ఆయనకి ఆయన మరణానంతరం ఆయన తండ్రికి బండ్ల గణేష్ ఈ మొత్తం సొమ్మును చెక్ ఇచ్చారు. అయితే ఆయన ఇచ్చిన చెక్కు బౌన్స్ కావడంతో జానకి రామయ్య తండ్రి కోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ చేపట్టిన న్యాయస్థానం జైలు శిక్షతో పాటు జరిమానా విధిస్తూ తీర్పు వెల్లడించింది. అయితే రెండు వేల పదిహేడులో బండ్ల గణేష్కు ఎర్రమంజిల్ కోర్టు అప్పట్లో కూడా ఆరు నెలల జైలు శిక్ష విధించింది. అప్పుడు టెంపర్ సినిమాకు కథ అందించిన వక్కంతం వంశీ వేసిన కేసులో ఇరుపక్షాల వాదనలో విన్న కోర్టు అప్పట్లో ఆ తీర్పు వెలువరించింది. ఆ కేసులో కూడా జైలు శిక్షతో పాటు పదిహేను లక్షల ఎనభై ఆరు వేల ఐదు వందల యాభై ఆరు రూపాయలు యాభై రూపాయలు జరిమానా కూడా విధించింది. ఇప్పుడు ఇదే సమయంలో ఇరవై ఐదు లక్షలకు సంబంధించిన చెక్ బౌన్స్ కేసులో బండ్ల గణేష్కు కోర్టు ఈ శిక్ష విధించింది. మరోవైపు చిన్న చిన్న పాత్రలో టాలీవుడ్లో అడుగుపెట్టిన బండ్ల గణేష్ హీరో పక్కన సెకండ్ పాత్రలో సెకండ్ స్టేజ్ యాక్టర్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎదిగారు. ఇప్పుడు చాలామంది పెద్ద పెద్ద యాక్టర్లతో ఆయన నటించారు. అలాగే రాజకీయంగా కూడా తెరంగేట్రం చేశారు. ప్రస్తుతం ఆయన కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్న పరిస్థితి. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఆయనకు ఒంగోలు కోర్టు ఈ జైలు శిక్ష విధించడం, అలాగే ఫైన్ విధించడం, దీని మీద అప్పీల్కి వెళ్తారా, ఏం చేస్తారని చూద్దాం.